Welcome to Ma Telangana. ప్రస్తుత విద్యా సంవత్సరానికి సంబంధించిన షెడ్యూల్ కులాల ప్రీ మెట్రిక్, పోస్ట్ మెట్రిక్ ఉపకార వేతనాల రెన్యువల్ మరియు నూతన రిజిస్ట్రేషన్ ప్రక్రియను వేగవంతం చేయాలని జిల్లా కలెక్టర్ Rahul Raj కళాశాల ప్రిన్సిపల్, వసతి గృహ సంక్షేమాధికారులకు ఆదేశించారు. గురువారం కలెక్టరేట్ ఆడిటోరియంలో ప్రభుత్వ, ప్రైవేట్ కళాశాలల ప్రిన్సిపళ్లతో ఆయన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వం నిధులు విడుదల చేసినప్పటికీ విద్యార్థులకు స్కాలర్షిప్ రూపంలో సమయానికి అందకపోవడం బాధాకరమన్నారు. పేద విద్యార్థులకు ప్రభుత్వం ఇచ్చే ఉపకార వేతనాలు వారి చదువుకు పెద్ద అండగా ఉంటాయని, ఆర్థిక ఇబ్బందులు తొలగితే విద్యపై మరింత దృష్టి పెట్టగలరని చెప్పారు.
మన జిల్లాలో మనం చూసినట్టయితే ఎవరెవరైతే ఎలిజిబుల్ స్టూడెంట్స్ ఉన్నారో, సో వాళ్ళందరికీ, అంటే ఎనీ స్కీమ్ మనము చూస్తే కూడా దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏముంటుందంటే, ఎవరైతే ఎలిజిబుల్ బెనిఫిషరీస్ ఉంటారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ అది లబ్ధి చేకూరాలా, ఆ ఏ విధమైన లీకేజెస్ లేకుండా డైరెక్ట్ గా కూడా వాళ్ళ బ్యాంక్ అకౌంట్కే వెళ్ళాలనేది కూడా ప్రభుత్వం ఉద్దేశం ఉంటుంది. So any scheme, benefit scheme బెనిఫిషరీకి వాళ్ళ బ్యాంక్ అకౌంట్ లో డైరెక్ట్ వెళ్ళినట్టయితే ఏ విధమైన లీకేజెస్ ఉండవు. సో దీనికి సంబంధించి ఫండ్స్ కూడా మనకి సో పూర్తి స్థాయిలో కూడా అందుబాటులో ఉన్నాయి. సో సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ కానివ్వండి, స్టేట్ కానివ్వండి. సో స్టేట్ కూడా మనకి ఈసారి ఏం చెప్తా ఉన్నదంటే కూడా హండ్రెడ్ పర్సెంట్ ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరినీ కూడా మనము అప్లై చేయాలా, ప్రొసీజర్ ఫాలో కావాలా, అందరికీ కూడా ఇది బెనిఫిట్ అయ్యే విధంగా ఎన్షూర్ చేసుకోవాలని. సో ఎన్నో గవర్నమెంట్ ఎన్నో వెల్ఫేర్ స్కీమ్స్ చేస్తా ఉన్నారు. సో స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ మళ్ళీ రీమోడలింగ్ చేయడం, టోటల్ అన్ని కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయడం, సో ట్రాన్స్పోర్టేషన్ కూడా మనం గర్ల్స్ స్టూడెంట్స్కి అందరు కూడా ఫ్రీ బస్ ట్రాన్స్పోర్టేషన్ కూడా ప్రొవైడ్ చేస్తా ఉన్నాం.